జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
బిఆర్ఎస్ పరిస్థితి ప్రస్తుతం షెడ్డులో కారుండగా ఫామ్ హౌస్లో స్టీరింగ్ ఉందని, స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని టీపీసీసీ ఉపాధ్యక్షులు MLC బల్మూరి వెంకట్ అన్నారు. గురువారం టీపీసీసీ ఉపాధ్యక్షులు బల్మూరి వెంకట్ ఇల్లంతకుంట మండలంలోని సిరిసేడు విలేజ్లో ఇటీవల మృతి చెందిన కుటుంబాన్ని పరామర్శించడంతో పాటు ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఇటీవల వివాహం జరిగిన నూతన జంటను ఆశీర్వదించారు. అదేవిధంగా జమ్మికుంట పట్టణంలోని పలువురి వద్దకు వెళ్లి వారిని పరామర్శించడంతో పాటు పలు శుభకార్యాలకు హాజరయ్యారు. అనంతరం MLC బల్మూరి వెంకట్ మాట్లాడుతూ ఫామ్ హౌస్లో పండుకున్న దుబాయ్ చంద్రశేఖర్ను నిద్రలేపి బీసీల పట్ల టీఆర్ఎస్ పార్టీ ఉద్దేశం తెలపడంతో పాటు నలభై రెండు శాతం రిజర్వేషన్ల పట్ల తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే తెలియజేయాలని, ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో ఒక టైరు కేటీఆర్, మరొక టైరు హరీష్లు, మిగిలిన రెండు టైర్లను కవిత, సంతోష్రావులు గుంజుకుంటే కారు కుప్పకూలిపై స్టీరింగ్ ఏమో ఫామ్ హౌస్లో పండుకుందని టీపీసీసీ ఉపాధ్యక్షులు MLC బల్మూరి వెంకట్ అన్నారు. గురువారం జమ్మికుంట, ఇల్లంతకుంట మండల కేంద్రాలలో పలువురి కుటుంబాలను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తుందని, స్థానికంగా ఉన్న శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి ప్రజలకు అందజేయవలసిన చెక్కులను అహంకారంతో కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలనే ఉద్దేశంతో తేదీ అయిపోయిన చెక్కులను అందజేస్తున్నాడని పేర్కొన్నారు. హుజూరాబాద్ నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఎక్కువగా ఉన్నారని, ఇక్కడి ఎమ్మెల్యే వారి పార్టీ బీసీ రిజర్వేషన్పై తీసుకున్న నిర్ణయం తెలియజేయాలని డిమాండ్ చేశారు. స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తలకు టికెట్లను అందజేసి స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబుతో కలిసి ప్రతి ఒక్క స్థానాన్ని గెలుచుకుంటామని అన్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రజలు బీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతి అక్రమాలపై మండిపడుతున్నారని, ప్రతి గ్రామంలో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఇక కాంగ్రెస్ పార్టీపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి ప్రజలు రాళ్లతో కొట్టి తగిన బుద్ధి త్వరలోనే చెప్తారని పేర్కొన్నారు. అదేవిధంగా జమ్మికుంట పట్టణం నుంచి హైదరాబాద్కు ఎక్స్ప్రెస్ బస్సు నడిపేందుకు మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకుని వెళ్లి బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తానని, అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సదుపాయాలను మెరుగుపరిచే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడి చర్యలు చేపడతానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పొన్నగంటి మల్లయ్య, ఎర్రబెల్లి రాజేశ్వరరావు, శ్రీకాంత్, విష్ణు, రంజిత్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
తప్పనిసరిగా హుజురాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేము ఇస్తా అని చెప్పిన గ్యారంటీలు, మహిళలకి ఉచిత ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కానీ, రెండు వందల యూనిట్ల కరెంట్ కానీ, సన్నబియ్యం కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, అదేవిధంగా సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పథకాలు కానీ అన్నీ కూడా క్షేత్రస్థాయిలో ప్రజలకి అందుతున్నాయి. దానికోసం సంబంధించిన స్థానిక మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కృషి చేస్తారు. తప్పనిసరిగా పెండింగ్లో ఉన్న మిగతా గ్యారంటీలు కూడా తప్పనిసరిగా ఇంప్లిమెంట్ చేస్తాము. కానీ ఉద్దేశపూర్వకంగా కొంతమంది వ్యక్తులు, ప్రత్యర్థి పార్టీలు, స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు వాళ్ళు పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిందేం లేదు, ఆయన ఎమ్మెల్సీ ఉన్నప్పుడు కూడా చేసిందేం లేదు. ఉద్దేశపూర్వకంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మంచి పనులు ప్రజలకు అందకూడదని చెప్పి దానికి ఉదాహరణ మొన్న కమలాపూర్లో ఏదైతే కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, షాదీ ముబారక్ చెక్కులు కానీ, సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఏదైతే సరైన సమయంలో ప్రభుత్వం ఇచ్చినప్పుడు కూడా నా చేతుల మీదగానే ఇవ్వాలి అనే ఒక అహంకారంతో ప్రజలకే ఈ సంక్షేమ పథకాలు దక్కితే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారని ఒక దురుద్దేశంతో చెక్కుల సమయం అయిపోయినాక చెక్కులు ఇచ్చిర్రంటే స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు ప్రజల బాగు కోసం కంటే ఎక్కువ ఆ ప్రజల బాగు కంటే కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీకి పేరు రావద్దని చెప్పి ఆయన ఆలోచన ఉన్నట్టు చాలా స్పష్టంగా కనపడుతుంది. తప్పనిసరిగా రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో స్థానికంగా ఉన్న మా నియోజకవర్గ బాధ్యులు మేము ఏదైతే కష్టపడ్డ కార్యకర్తలకు గుర్తించి తప్పనిసరిగా పార్టీ వాళ్ళకి టికెట్ కేటాయిస్తుంది. వందకి వంద శాతం స్థానిక సంస్థ ఎన్నికల్లో అది కార్పొరేషన్ కానీ, మున్సిపాలిటీ పరిధిలో కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచులు తప్పనిసరిగా ప్రతి ఒక్క కష్టపడ్డ కార్యకర్తని గెలిపించుకోనికి మేము కృషి చేస్తాం, తప్పనిసరిగా గెలిచి తీరుతాం. దానితో పాటు బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యునికి ఒక హెచ్చరిక, నిజంగా నీకు చిత్తశుద్ధి బాధ్యత ఉంటే హుజురాబాద్ నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఎక్కువగా ఉన్నారు. ఈరోజు మీ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉందంటే మీ కారు ఒక టైర్ కేటీఆర్, ఒక టైర్ హరీష్ రావు, ఒక టైర్ కవిత, ఒక టైర్ సంతోష్ రావు గుంజుకొని కారు కూడా మొత్తం కుప్పగూలిపోయే పరిస్థితి ఉంది. స్టీరింగ్ ఏమో పండుకొని ఫార్మ్ హౌస్లో నిద్రపోతుంది. ఏది దుబాయ్ చంద్రశేఖర్, దుబాయ్ శేఖర్ ఫార్మ్ హౌస్లో పండుకుండు. నిజంగా చిత్తశుద్ధి బాధ్యత ఉంటే ఫార్మ్ హౌస్లో పండుకున్న దుబాయ్ శేఖర్ని లేపి నిజంగా బీసీల పట్ల మీరు ఏ రకంగా వ్యవహరిస్తారు, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పట్ల బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ ఏందో చెప్పకపోతే హుజురాబాద్లో ఉన్న బీసీ సామాజిక వర్గ ప్రజలు నిన్ను ఇదే హుజురాబాద్లో రాళ్లతోటి కొట్టే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి కౌశిక్ రెడ్డి అలియాస్ కోవర్ట్ రెడ్డిని హెచ్చరిస్తున్నా. జమ్మికుంట పరిధిలో ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అది బస్సుకి సంబంధించి కానీ, హైదరాబాద్కి ఏదైతే బస్ ఫెసిలిటీ గతంలో ఉన్నది మళ్ళీ పునఃప్రారంభించడం కానీ, హాస్పిటల్ సంబంధించిన ఇష్యూస్ కానీ ఇవన్నీ కూడా నా దృష్టికి రావడం జరిగింది. తప్పనిసరిగా ఇవన్నీ ఇష్యూస్ మా నియోజకవర్గ బాధ్యులు సోదరులు ప్రణవ్ గారితో కూడా మాట్లాడి ఇద్దరం కలిసి సంబంధించిన మంత్రుల దగ్గరికి రిప్రజెంట్ చేసి జమ్మికుంట పట్టణానికి సంబంధించిన అన్ని అభివృద్ధి కార్యక్రమాల్ని కాంగ్రెస్ పార్టీ హయాంలో తప్పనిసరిగా చేసి తీరుతాము. ప్రజలకు కూడా నా విజ్ఞప్తి ఒకటే, ఇటువంటి దొంగల్ని నమ్మి ఓట్లేయకండి, రాబోయే ఎన్నికలన్నా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని విజ్ఞప్తి చేస్తాను.